Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో prawns fry ఏ విధంగా తయారు చేయాలి అనేది వీడియోలో చూద్దాము. ఇంతకుముందు వీడియోలో ప్రాన్స్ బిర్యానీ గ్రేవీ కర్రీ అనేది చూసారు కదా, అక్కడ క్లీనింగ్ సెక్షన్ అయితే చూపించాను. ఆ వీడియోలో వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ప్రాన్స్ బిర్యానీ అదేవిధంగా గ్రేవీ కర్రీ ఏ విధంగా తయారు చేయాలి అనేది ఆ వీడియోలో ఉంటుంది. లెమన్తో ఇంకా సాల్ట్తో అయితే వీటిని ఏ విధంగా క్లీన్ చేయాలి అనేది కూడా ఆ వీడియోలో చెప్పాను. ఒకసారి అయితే చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri kitchen channel. First అయితే నిమ్మకాయ సాల్ట్ వేసి క్లీన్ చేసేసుకున్నాను. వీటిని అయితే బాగా క్లీన్ చేసేసుకొని నార్మల్ వాటర్లో వాటర్లోకి తీసేసుకొని వాటర్ పూర్తిగా తీసేసుకున్న తర్వాత ఇందులో ముక్కల్లో అల్లం పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, కారం త్రీ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. స్పూన్స్ కారం తినేదాన్ని బట్టి అయితే తీసేసుకోవాలి. దీంట్లో నేను త్రీ టేబుల్ స్పూన్ వరకు త్రీ మ్యాంగోస్ కారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నిటితో పాటు కొత్తిమీర కూడా ఫ్రెష్గా కట్ చేసింది వేసేసుకొని వీటన్నిటిని మ్యారినేట్ చేసేసి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటితో పొడి కూడా వేసేసుకుందాము. వీటన్నింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి కలుపుతున్నప్పుడు మనకి ఇందులో వాటర్ కంటెంట్ అనేది ఉండదు. సో దానివల్ల పూర్తిగా ముక్కకు పట్టింది లేదు తెలియదు. సో దానికోసం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసేసుకున్నాను. దీనివల్ల మనకి ముక్కకి పట్టడానికి కారం ఉప్పు కొంచెం హెల్ప్ అవుతుంది ఆయిల్ వేసినట్లయితే. ఈ విధంగా ఆయిల్ని పూర్తిగా ఆయిల్లో ఈ ఉప్పు కారం ధనియాల పొడి ఇవన్నీ పట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే మనకి ప్రాన్స్ గ్రేవీ కర్రీ కంటే ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే గరం మసాలా ఏ విధంగా తయారు చేయాలి చూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు వేసి ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి తొందరగా వేగుతాయి కాబట్టి వీటిని వేయించుకొని పక్కకు తీసేసుకొని ఇంకా బిర్యానీలో మసాలాలు దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి, అనాస పువ్వు, ఇంకా బిర్యానీ పువ్వు ఇలాంటివన్నీ తీసేసుకొని మసాలాలని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ధన్ ధనియాలు వేయించుకున్న కళాయిలోనే వీటిని కూడా వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకు కొంచెం ఆయిల్ వేసుకొని పుదీనా ఆకుల్ని ఫస్ట్ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా, సాల్ట్ పసుపు వేసుకుంటే త్వరగా వేగుతాయి ఆనియన్స్ అనేవి. ఇప్పుడైతే ప్రాన్స్ తీసుకున్నాం కదా, మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా వేసేసుకుందాం. ఇందులో వీటిని రెండు నిమిషాలు అయితే తిప్పేసుకుందాము. పూర్తిగా ఆయిల్ అనేది పట్టేలాగా ఆనియన్స్ మనం ప్రాన్స్ వేసాం కదా ఈ తాలింపులో, ఈ ఇందులోనే ఈ విధంగా వాటర్ అనేది ఫామ్ అవుతూ ఉంటాయి రొయ్యల్లో నుంచి.
కొంచెం మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి వీటిని. ఈ విధంగా వాటర్ అనేది పూర్తిగా బయటకు వచ్చే వరకు ఉంచేసుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ అయితే ఒక రెండు నిమిషాలు తిప్పుకొని మూత పెట్టుకున్నాను. దాని తర్వాత ఆయిల్ అనేది ఎలా ఫామ్ అయిందో ఒకసారి అయితే చూద్దాము. ఆయిల్ అనేది ఈ విధంగా బయటకు వచ్చింది. ఇప్పటి నుంచి మనం కంటిన్యూస్లీ తిప్పుతూ ఉండాలి. ఈ కారం మొత్తము ముక్కకి పట్టేలాగా తిప్పుతూ ఉండాలి. కారం ఉప్పు పట్టి ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది తింటున్నప్పుడు. ఈ విధంగా కారం అయితే దగ్గరకు వచ్చేసింది. ఈ టైంలోనే మనము మిక్సీ జార్లో పట్టుకున్న గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే తిప్పేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత గరం మసాలా కొంచెం తక్కువగా వేసుకుంటే మంచిది, ఎందుకంటే మనకి ప్రాన్స్లో నుంచి వచ్చే ఫ్లేవరే చాలా బాగుంటుంది. అది అనేది మనకి రాకుండా చేసింది గరం మసాలా అనేది. సో దానికోసం అయితే గరం మసాలా తక్కువగా వేసుకోవడానికి చూడండి. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసి దింపేసుకోండి. కళాయిలో నుంచి వెంటనే మనం కూరని సర్వ్ చేయకుండా కళాయిలోనే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేసుకొని తర్వాత తర్వాత సర్వ్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి ఆ వేడి అనేది దాన్ని ముక్కకు పట్టేసి సాఫ్ట్నెస్ టేస్ట్ అనేది ఆ ఫైనల్ టచింగ్తో వస్తుంది. ఈ విధంగా బంద్ చేసిన తర్వాత కూడా మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత మనము ఏ బౌల్లో అయితే సర్వ్ చేసుకుంటామో అందులో వేసేసుకొని తీసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన prawns fry అనేది రెడీ అయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye. Good night.